ఈ రోజున కుటుంబాలు ఎలా ఉన్నాయో తెలుసండి? ఒకరు శుభ్రంగా బాగుపడ్డారంటే ఓర్వలేని వారిగా, ఒకరు శుభ్రంగా మంచి బట్టలు కట్టుకున్న ఓర్వలేని వారిగా, ఒకరు శుభ్రంగా మంచి ఉద్యోగం చేసుకుంటున్న ఓర్వలేని వారిగా, ఈ విధంగా కుటుంబాలు కొనసాగుతూ ఇలాగే ఒక దేశ ఒక ప్రాంతంలో ఒక కుటుంబం, బాగా డబ్బున్న కుటుంబం, అన్ని విషయాల్లో సమృద్ధిగా ఉన్న కుటుంబం, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ ఇంట్లో వెళ్ళాలంట. ఒక రోజున నడి వీధిలో వస్త్రాలు లేకుండా నగ్నముగా మతి స్థిమితం లేకోకుండా నడుచుకుంటూ వెళ్తుందంట. పిచ్చి దానిలాగా అరుచుకుంటూ వెళ్తుంది. ఆ తెలిసిన వాళ్ళు అడిగారు, ఇదేంటి వీళ్ళు ఒకప్పుడు ఒక బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఏమైంది, ఎందుకని ఆమె అలా వెళ్తుంది అని అడుగుతుంటే, అయ్యా వాళ్ళ కుటుంబంలో అన్నదమ్ముల మధ్యలో ఏదో గొడవ వచ్చింది, వాళ్ళ కుటుంబంలో వాళ్ళ రక్త సంబంధికుల మధ్యలో ఏదో గొడవ వచ్చింది. గొడవ వచ్చి వాళ్ళు నన్ను ఇలా అంటారా, నాకు ఇలా చేస్తారా, లేదా వాళ్ళు నాకంటే ఇంత ఉన్నతంగా ఉంటారా అని ఆలోచించి వాళ్ళకి లోకంలో ఏదో చేస్తారంటారు కదా, అలాంటిది చేసేసారు. ఆ విధంగా చేయడం వల్ల మతి స్థిమితం లేకుండా పోయింది. ఒకప్పుడు గౌరవంగా బ్రతికిన వాళ్ళే, ఒకప్పుడు సమృద్ధిగా ఉన్నవాళ్లే, ఒకప్పుడు అన్ని విషయాల్లో సంతోషంగా జీవించిన వాళ్ళే, ఒకప్పుడు ఒకరికి పెట్టిన వాళ్ళే, కుటుంబంతో కలిసి ఉన్న వాళ్ళే. ఈ రోజు నా కుటుంబంలో వీళ్ళకి ఏది చేస్తే వాళ్ళు ఉన్నతమైన స్థితిని కోల్పోతారు, ఏది చేస్తే వాళ్ళ జీవితం పతనమైపోద్ది అని ఎదుటి వాళ్ళు కుటుంబస్తులే ఆలోచించి వాళ్ళకి మేలు చేయకపోయినా పర్లేదండి, ఒకరికి మేలు చేయకపోయినా పర్వాలా, కానీ ఒకరికి కీడు చేసే వారికి ఎవరు ఉండకూడదు. ఆ కుటుంబంలో వారి మీదకి చేయవలసిందంతా చేపిస్తే మతి స్థిమితం లేకోకుండా రోడ్డు మీద నగ్నంగా పిచ్చవాళ్ళలాగా తిరగడం మొదలుపెట్టారు. ఇప్పుడు మీరు చాలామంది రోడ్డు అంటే వెళ్తున్నప్పుడు చూస్తారు కదా, ఆ రోడ్డు అమ్మతో వెళ్తున్నప్పుడు కొంతమంది వస్త్రాలు ఉండవు, కొంతమందికి అసలు తెలియదు, నవ్వుతుంటారు, వెళ్తుంటారు, ఒంటి నిండా దుమ్ముతో ఉంటారు. ఎక్కడ ఏది తింటారో, ఎక్కడ ఎలా పడుకుంటారో వాళ్ళకే తెలియదు. వర్షం వస్తున్నా వర్షం తడుస్తుంటారు, మంచు పడుతున్నా నానుతుంటారు, ఎండలకి ఎండుతుంటారు. దీనికి కారణం ఏంటో తెలుసా? కుటుంబంలో ఒకరినొకరు ఓర్వలేక పగ ప్రతీకారాల చేత కక్ష సాధించడం కోసం వాళ్ళ మీదకి చేస్తున్న ప్రయోగాలు.